హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం పూర్ణం బూరెలు క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్రసాదాల్లో మరియు ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు మన ఈ పూర్ణం బూరెలు స్పీడ్గా ఎలా రెడీ చేయాలో నేను మీకు చెప్తాను. ఈ పూర్ణం బూరెలు కోసమైతే నేను ఒక హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు తీసుకున్నా అండి. ఈ పచ్చిశనగపప్పుని సుమారు ఒక ఫోర్ అవర్స్ పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న దాన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి ఉడికిన ఈ శనగపప్పులో బెల్లం యాడ్ చేయాలి. బెల్లాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కింద అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చల్లారాక దీన్ని ఉండలుగా చేసి పెట్టుకోవాలి. పైపిండి కోసం అయితే నేను ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను. మినప్పప్పు అయితే క్రిస్పీగా వస్తుంది, గుండ్లు అయితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది పైన పిండి. కాబట్టి నేనైతే మినపప్పు చూస్ చేసుకున్నా, మీరైతే మీ ఇష్టం. ఇప్పుడు ఈ మినపప్పుని సుమారు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మినపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో రైస్
Facilities
తీసుకున్నా అండి. ఈ రైస్ కూడా
business sake.
సుమారు ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి.
He warned the president
చూడండి, రైస్ నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ మినపప్పు పొట్టు లేకుండా కడిగి ఈ రైస్ని మరియు ఈ మినప్పప్పుని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిలో మనం ముందుగానే చేసుకున్న ఈ శనగపప్పు బెల్లం ఉండల్ని కొద్దిగా ఆయిల్ వేడి చేసి అందులో ఒకటొకటిగా మెల్లిగా ఒక బూరకి మరొక బూర అతుక్కోకుండా విడివిడిగా చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. పిండిలో ముంచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ముంచాలి. అప్పుడు పిండి లోపల ఉన్న పూర్ణం ఉంది కదా, అది బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ బయటికి వచ్చేలా అనిపించినా కానీ దాన్ని తీసి వెంటనే మళ్ళీ కొంచెం చల్లారాక మళ్ళీ బియ్యపిండిలో ముంచి వేసుకుంటే అప్పుడు ఈ పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఒకటొకటిగా అన్నీ వేస్తూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒకవైపు కాలాక మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, మన పూర్ణం బూరెలు గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.